హనుమకొండ జిల్లా శాయంపేట మండల కేంద్రంలో ఏకలవ్యుడిని ఆదర్శంగా తీసుకుని ముందుకు సాగాలని భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు గారు అన్నారు. అదేవిధంగా శాయంపేట మండలంలో ఏకలవ్యుడి విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. మరియు ఏకలవ్యుడిని ఆదర్శంగా తీసుకుని నేటి యువత ముందుకు సాగాలని భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు గారు అన్నారు. భూపాలపల్లి నియోజకవర్గ శాయంపేట మండల కేంద్రంలో తెలంగాణ ఆదివాసీ ఎరుకల సంఘం హన్మకొండ వారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఏకలవ్య విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు, కాంగ్రెస్ పార్టీ నేతలంతా హాజరయ్యారు. అనంతరం అక్కడ ఏర్పాటు చేసిన సమావేశంలో ఎమ్మెల్యే మాట్లాడుతూ ఏకలవ్యుడి జీవితం ద్వారా ఏకాగ్రత, తమ భక్తిని ప్రతి వ్యక్తి అలవర్చుకోవాలని అన్నారు. భారతదేశంలో ఏకలవ్యుడిది చిన్న పాత్ర, ఆయన అంతిమ జాతి నాయకుడిగా నిలిచిపోయారని ఆయన అన్నారు.
జాతీయ శాఖలో, జిల్లా స్థాయిలో, అదేవిధంగా మండల స్థాయిలో, బ్లాక్ స్థాయిలో మీరు పదవులు పొందేటువంటి నాయకులు పేగులు తెగేదాకా కొట్లాడి ఈ ప్రాంత ప్రజల కొరకు ఒక ఆదర్శంగా నిలవవలసినటువంటి అవసరం కూడా ఉందని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈరోజు ఈ వర్గాల్లో ఇంకా ఎదగాలని, మరి మీరు ఉద్యోగాల్లో కానీ రాజకీయాల్లో కానీ ప్రజా జీవితంలో ప్రజల కొరకు ఇంకా సేవ చేసేటువంటి